ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు, మద్గురు పాదపద్మములకు ద్వాదశ వందనములు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగియ తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము వివరించుకున్నాము. ఇప్పుడు సాంఖ్య విచారణ ప్రకారముగా కైవల్య శరీర స్థితి అనేటువంటి దేహము ఎలా కలిగింది, అది ఎలా మన లోపట మరి మార్పు కలుగుతుంది, ఆ శరీర స్థితి అనేటువంటిది మరి మనలో ఎలా ఏర్పడుతుంది పరిపూర్ణ బోధ వలన అనేటువంటి దాని గురించి మనకు ఇక్కడ గురువుగారు తెలియజేస్తున్నాడు. మరి మనం ఇదివరకు ఈ పంచాకాశములు అనేటువంటి ఏవైతే ఉన్నావో అవి జ్ఞానము, మనస్సు, బుద్ధి అనేటువంటి అంతఃకరణ అయితే ఉన్నదో ఆ అంతఃకరణ నిర్విషయ అంతఃకరణగా మనము చెప్పుకున్నాము. మరి ఆ విధంగానే నిర్విషయ సమానాదులు అనేటువంటివి సమాన వ్యాన ప్రాణ ఉదాన అపానములు అనేటువంటివి ఎలా నిర్విషయముగా దాని యందు దాగి ఉన్నవో తెలుసుకున్నాము. ఇప్పుడు మరి ఈ యొక్క నిర్విషయ రూపాదులు ఇవి ఎలా మార్పు చెందుతాయి అంతఃకరణ లోపల అనేటువంటి దాని గురించి మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఈ నిర్విషయ సమానాదులు అనేటువంటిది ప్రాణము, ఈ నిర్విషయ అంతఃకరణ అనేటువంటిది అది ఒక శక్తి. మరి ఈ శక్తి, ఈ చైతన్యము అనేటువంటివి రెండు ఈ కలిసినప్పుడే ఒక రూపం అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మరి చైతన్యము చైతన్యముగా ఉన్నప్పుడు అది తనకు తానే ఉన్నది. మరి దాని యందు ఆరోపితమైనటువంటి ఏ మాయ అయితే ఉన్నదో అది ఆ శక్తి దాని యందు దాగి ఉన్నటువంటిది అది ఎప్పుడైతే ప్రబలిందో ఆ శక్తి మరి యొక్క చైతన్యము రెండు కలువిట వలన వచ్చినటువంటిదే ఈ యొక్క మహదాంకారం అనేటువంటిది. అంటే అప్పుడు నేను అనేటువంటి గుర్తు కలుగుతుంది. కాబట్టి ఇది రూపతన్మాత్ర వలన ఏర్పడినటువంటిది, అంటే రూపము తెలియజేసేటువంటిది, రూపాలన్నీ కూడా తెలుసుకునేటువంటిది. మరి అంటే ఎట్లా ఉంది అని అంటే ఈ అంతఃకరణ అనేటువంటిది మొదలు ఎలా ఉంటుంది అంటే చైతన్యము శక్తి రెండు కూడి ఉంటాయి, కానీ అవి దేన్ని గుర్తు ఎరగవు. ఎందుకంటే ఆ శక్తి చైతన్యం వలన ఏర్పడినటువంటి ఆ బిందువు ఏదైతే ఉందో తండ్రి గర్భంలో ఉన్నటువంటి బిందువు, తల్లి గర్భం ఉన్నటువంటి శోణితము రెండు ఏర్ప కలిసి ఆ శక్తి చైతన్యము అనేటువంటివి రెండు దాని యందు దాగి ఉన్నాయి కదా, పదార్థం యందు దాగి ఉన్నట్లు దాగి ఉన్నటువంటి అవి బిందువు అది మరి ఏమి పిండముగా మార్పు చెంది అది అండాశయములో శిశువుగా బయటకు వచ్చినప్పుడు మరి దాని లోపల గుర్తు ఏమన్నా ఉన్నదా అంటే ఏమీ లేదు. మరి క్రమక్రమేణా అది అభివృద్ధి అయిన తర్వాత దానిలో ఉన్నటువంటి ఒక గుణాలు బహిర్గతమయ్యి మరి అప్పుడు ఆ రూపము అనేటువంటిది తనలో ఉన్నటువంటి గుర్తు కలిగింది కదా. అంటే శబ్దాన్ని ఎరుగుతున్నాడు పిల్లవాడు, స్పర్శను గుర్తించి తల్లి తండ్రి అని అంటున్నాడు కదా. అంటే తల్లిని గుర్తిస్తున్నాడు స్పర్శ ద్వారా, మరి రూపము ద్వారా తండ్రిని గుర్తిస్తున్నాడు, తల్లిని గుర్తిస్తున్నాడు, మరి వీళ్ళందరినీ గుర్తిస్తున్నాడు. అంటే అప్పుడు ఎప్పుడు వచ్చింది అజ్ఞానము అంటే అది అవి రెండు సంయోగం చెంది అభివృద్ధి చెందిన తర్వాత, అది దినదినముగా అభివృద్ధి చెందిన తర్వాత ఆ పాప లోపల ఎలా ఈ యొక్క ఎరక వచ్చేసి అన్నింటినీ ఎరుగుతుందో, మరి ఆ విధముగా ఇక్కడ ఈ యొక్క అంతఃకరణ అనేటువంటిది చెప్పుకున్నాము కదా మనము. ఏమని? మాయా మాయాధిష్టాన చైతన్యము, మాయా అధిష్టాన ప్రతిబింబము వలన ఇది ఈశ్వర చైతన్యం అనేటువంటిది ఏర్పడింది అని చెప్పుకున్నాము. మరి ఇక్కడ అంతఃకరణ అంతఃకరణ అధిష్టాన చైతన్యము, అంతఃకరణ అధిష్టాన చైతన్య ప్రతిబింబము జీవుడు అని చెప్పుకున్నాము కదా. మరి అన్నప్పుడు ఆ అంతఃకరణము, అంతఃకరణ అధిష్టాన చైతన్యము అంటే ఆ అంతఃకరణంలో ఉన్నటువంటి అంతఃకరణ, అంతఃకరణ అధిష్టాన చైతన్యము, ఇవి రెండు అవి కలిసినప్పుడు ఏమవుతుంది అంటే ప్రతిఫలించేటువంటి ఆ రూపాలు అనేటువంటివి ఏర్పడతాయి. అంటే అగ్నితత్వం అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో ఆ అగ్నిభూతము నుండే ఈ రూపతన్మాత్ర వలననే సకల రూపాదులు మనకు ఏర్పడతాయి. కాబట్టి అప్పుడే ఈ మహదహంకారం అనేటువంటిది, నేను అనేటువంటి గుర్తు అది అప్పుడు ప్రబలీయమవుతుంది. అంటే అప్పుడు జీవ ఈశ్వర అభిమానం అనేటువంటిది కలుగుతుంది. అక్కడ మరి మహదహంకారం అనేటువంటి ఆ యొక్క ఈశ్వరునికి మరి జీవభావము ఈశ్వర భావం అనేటువంటి భేదము కలిగింది కదా. కాబట్టి జీవ ఉపాధులు ఈశ్వర ఉపాధులు సృష్టి ఆవిర్భవింపబడింది కదా. మరి అక్కడ పరమాత్మను చూసినట్లయితే మొదలు ఆ పరమాత్మ తనకు తానుగా ఉన్నప్పుడు సృష్టి లేదు. మరి ఆ ప్ర పరమాత్మలో ఎప్పుడైతే ఆ ప్రకృతితో సంయోగం చెందుతున్నాడో ఆ ప్రకృతి ఆ యొక్క పరమాత్మ అనేటువంటి చైతన్యం అనేటువంటివి రెండు ఎప్పుడు కలుస్తున్నాయో అప్పుడు ఈ సృష్టి అనేటువంటిది ఆవిర్భావమైంది. మరి పంచభూతములు ఆవిర్భావమై ఎనభై నాలుగు లక్షల జీవోపాధులుగా పరిణామం చెంది మరి ఎనభై నాలుగు లక్షల జీవోపాధులలో మరి ఎట్లా ఉన్నాడు అంటే మళ్ళీ అంతఃకరణ, మరి అంతఃకరణ అధిష్టాన చైతన్యము, ఆ అధిష్టాన చైతన్య ప్రతిబింబము. కాబట్టి అది సూర్యాకాశము అని చెప్పినారు. అంటే సూర్యుని ఆ యొక్క ప్రకాశం లోపలనే కదా మరి ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు అందరూ మేల్కొని పనులు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అంటే మరి ఆ యొక్క ప్రకాశము ఉంటేనే కదా ఇవన్నీ చేసుకుంటాను అంటే అది ప్రతిబింబ చైతన్యము. కాబట్టి దానిని ఏమన్నారు ఇక్కడ అంటే అది ప్రతిబింబ చైతన్యము అని అన్నారు. ఆ ప్రతిబింబ చైతన్యం అనేటువంటిది మరి మన లోపల కూడా ఉంది కదా. ఆ ఉన్నటువంటి ఇవి ఇక్కడ ఇవి ఏంటి అంటే ఇక్కడ ఇవే రూపతన్మాత్ర నుంచి కలిగినటువంటి జ్ఞానేంద్రియములు. అంటే శబ్దము, శ్రోత్రేంద్రియము శబ్దాన్ని ఎరుగుతుంది, మరి ఈ యొక్క స్పర్శేంద్రియము స్పర్శను ఎరుగుతుంది, శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణం అనేటువంటి ఇంద్రియాలు ఉన్నాయి కదా, ఇవి ఐదు. మరి ఇవి ఐదు కూడా మరి ఇవి ఏ మార్పు చెందుతాయి అంటే నిర్విషయ రూపాదులుగా ఇవి మనకు పరిపూర్ణ బోధ వలన నిర్విషయ రూపాదులుగా మార్పు చెందుతాయి. అంటే ఏంటి అవి అంటే స్వయం జ్యోతిత్వము, పరంజ్యోతితత్వము. అంటే స్వయం జ్యోతి తత్ స్వయం జ్యోతిత్వము అనేటువంటిది శ్రోత్రేంద్రియము, అది మార్పు చెందుతుంది. పరం జ్యోతిత్వము అనేటువంటి దాన్ని త్వగేంద్రియము మార్పు చెందుతుంది. మరి జ్యోతిర్మయత్వముగా చక్షేంద్రియము మార్పు చెందుతుంది. ఆపో జ్యోతిర్మయత్వముగా జిహ్వ మార్పు చెందుతుంది. మరి జగత్ జ్యోతిత్వము అనేటువంటి దాని దానివలే ఘ్రాణము మార్పు చెందుతుంది. అలా మార్పు చెందినటువంటి ఏ కైవల్య శరీరమునకు ఈ యొక్క నిర్విషయ రూపాదులు చేరడం వలన అది ఎలా ఉంటుంది అంటే అది నిర్విషయ రూపాదులుగా ఉంటుంది అంతఃకరణ అని మనము తెలుసుకోవాలి. దాన్నే తెలియజేస్తున్నాడు గురువు గారు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే ఇప్పుడు అగ్నితత్వం వలన మనలో ప్రకాశం కలుగును కదా, అంటే మనలో మండుతుంది అని కాదు. అంటే ఏం ప్రకాశిస్తుంది అంటే మన లోపల జ్ఞానం ప్రకాశిస్తుంది కదా, అంటే ఆ జ్ఞానం ప్రకాశిస్తుంది అని అర్థము. కాబట్టి ఉదాన వాయువు అది అగ్ని రూపము. కాబట్టి ఆ జ్యోతి వలన సకల జీవోపాధులు తమ కర్మలను పనులను తాము చేసుకుంటున్నాయి కదా. ఇట్లు ఉపయోగపడడం వలన దీనిని ఏమన్నారంటే జ్యోతిర్మయత్వము అన్నారు. జ్యోతిర్మయత్వం వలన ఏర్పడిన కనుసూపు ప్రకాశరూపకంగా అది మన లోపట ఉన్నది, ప్రకాశింపబడుతుంది. దానినే జ్యోతిస్వరూపముగా ఉన్న ఉన్నదానికి ఆకాశ బయలు చేరడం వలన, అనగా ఆకాశ రూపముకు నిర్విషయ అంతఃకరణ వచ్చి చేరడం వలన దానికి స్వయం జ్యోతిత్వం అనేటువంటిది అబ్బినది. కాబట్టి బయటి వెలుగు వలన ప్రకాశించక తన స్వయం జ్యోతిత్వం వలన ప్రకాశించడం దానికి అబ్బినది. అంటే స్వయం తన లోపల తానే అది స్వయం ప్రకాశ స్వరూపముగా ప్రకాశించేటువంటి జ్యోతిస్వరూపం తత్వముగా అది ప్రకాశిస్తుంది మన లోపట. మరి దానినే మనము ప్రత్యేగాత్మ స్వరూపము అని అంటున్నాము. మరి దానికి అబ్బినది దివ్యత్వము. మరి దేనికి అబ్బింది అంటే శ్రోత్రేంద్రియమునకు అబ్బినది, దానినే స్వయం జ్యోతిత్వము అని అన్నారు.
ఇట్లు స్వయం జ్యోతిర్మయత్వముగా ఉన్నదానికి నిర్విషయ సమానాదులు చేరినాయి. అందువలన అది ఇహవర ఇహపరాలకు ప్రకాశమిచ్చే లక్షణము కలిగి అది పరంజ్యోతి తత్వముగా స్థితి పొందినది. అంటే ఆకాశము నుండి కదా శబ్దము వచ్చును, అది నిర్విషయ అంతఃకరణ వలన వాయుచలన వలన దహరాకాశముగా మారినని చెప్పుకున్నాము కదా మనము. మరి ఆ విధంగానే నిర్విషయ సమానాదులు అంటే వాయుతత్వము కదా. ఈ వాయుతత్వం వచ్చి దానికి చేరినప్పుడు అది పరంజ్యోతి తత్వము అనేటువంటిది అబ్బినది అని అన్నారు. మరి ఆ పరంజ్యోతి తత్వం అనేటువంటిది, ఆ ఆకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది మహాకాశము. మరి ఇక్కడ మరి ఆ యొక్క వాయుతత్వం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ధారాకాశం అనేటువంటిది, నిర్వ్యాకాశం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, మరి అది అప్పుడు ఎప్పుడైతే అప్పుడు దానికి వచ్చి చేరిందో అప్పుడు దాన్ని ఏమన్నారు అంటే మరి పరంజ్యోతి తత్వము అభినది అని చెప్పి అన్నారు. మరి ఆ విధంగానే ఇక్కడ వాయుతత్వము, ఈ వాయుతత్వం వచ్చి దీనికి చేరినప్పుడు ఏమన్నారంటే పరంజ్యోతి తత్వము అని చెప్పినారు. అదే జ్యోతిర్మయత్వం నాకు జలము అనగా స్నేహత్వము కలిగా ఒత్తి వెలగాలి కదా, ఒత్తి వత్తి అనేటువంటిది వెలగాలి అంటే దానిలో నూనె పోయాలి కదా మనము. ఆ నూనె వత్తి రెండు కలిసి అది ప్రకాశ అది వెలిగేటువంటిదే అది ఆపో జ్యోతి అనేటువంటి దీపము. కాబట్టి ఈ మూడు మనం చెప్పుకున్నాము కదా, అంతఃకరణ, అంతఃకరణాధిష్టాన చైతన్యము, అంతఃకరణాధిష్టాన చైతన్య ప్రతిబింబము అనేటువంటిది ఇది అగ్నితత్వం అనేటువంటి దానిగా ప్రకాశిస్తుంది మన లోపల. అంటే అది బుద్ధి రూపముగా ప్రకాశిస్తుంది. అలాగే జిమ్మపై పడితేనే రుచిని మనము గ్రహిస్తాం కదా, వాసన నాసికేంద్రియమును తాక్తనే కదా గంధమును గ్రహించును. ఇట్లు శ్రోత్రము, త్వక్కు, జిహ్వ, గ్రాణము ఈ నాలుగు విషయాలను శబ్దస్పర్శ రస గంధములనేటువంటివి మరి గ్రహిస్తున్నాయి కదా. కానీ చక్షు మాత్రము దూరముననున్న దృశ్యమును కూడా గ్రహించును, అంటే గ్రహించి అంతఃకరణంలో నిలుపుకొనును. కానీ మిగిలినవి వస్తువులను తమ దగ్గరకు వస్తేనే గ్రహిస్తాయి. కానీ చక్షుంద్రియం అనేటువంటిది మాత్రము ఆ వస్తువులు దూరాన ఉన్నా చక్షుంద్రియము తన చూపు పంపి అచట ఎవరున్నారు, తనకు కావలసిన వాళ్ళ కానివారా, ఒకవేళ కాని వాళ్ళు కొత్త వాళ్ళు అయినా వాళ్ళు అందంగా కనిపిస్తే వాళ్ళు ఎంత అందంగా ఉన్నారు అనుకుంటాము. వస్తువులనైనా వ్యక్తులనైనా అట్లు అది సూచి ఆ రూపాన్ని అంతఃకరణ అనేటువంటి కెమెరాలో బంధిస్తుంది. అంటే అదే కదా జరిగింది మనకి ఇక్కడ. అంటే అక్కడ ఈ యొక్క మనకు రామాయణం చూసినట్లయితే మరి అక్కడ శూర్పణఖ అనేటువంటిది రావణాసురుని చెల్లి అనేటువంటిది, ఆ శూర్పణఖ అనేటువంటిది మరి ఆ రాముని ప్రేమించాలనేటువంటి అక్కడికి పోతే నాకు భార్య ఉన్నది, నువ్వేమన్నా కావాలి చెప్పాలనుకుంటే లక్ష్మణుడి దగ్గర పో అన్నప్పుడు ఆ లక్ష్మణుడి దగ్గరికి ఆ పోయినప్పుడు ఆ లక్ష్మణుడు ఏం చేస్తాడంటే ఆమె యొక్క ముక్కు చెవులు రెండు కోస్తాడు కదా. అంటే ఆ ముక్కు ద్వారా గ్రాణేంద్రియము వాసన చూసేటువంటి లక్షణము, ఈ యొక్క శబ్దము ద్వారా ఆ శబ్దాన్ని విని కదా ఈ గంధేంద్రియము ద్వారా జిమేంద్రియము ద్వారా రుచులను ఎరిగేది అంటే శ్రోత్రేంద్రియం ఉంటేనే కదా ఇవి ఇవి ఒక దీని ఒక దానికి వాసనలకు గురై మోహాన్ని పెంచుకొని వచ్చింది నా దగ్గరికి అనేటువంటి భావంతోని అవి రెండు కోసి పారేస్తాడు. కాబట్టి అక్కడ మొర ఎవరు చెప్పుకుంటుంది పోయి అంటే రావణాసురుని చెప్పుకుంటుంది. చెప్పుకుంటే అప్పుడు ఎందుకు ఇట్లా జరిగింది అని అంటే నేను వాళ్ళని సృష్టానికి పోయినాను అక్కడ, మరి అంత అందంగా ఉన్నది ఆ సీత, మరి భూలోకములో అందం అంత అందకత్తె ఎవరు లేరు, నీ భార్యలు ఎందరు ఉన్నా ఆమె కింద వృద్ధనే అని చెప్తుంది. అప్పుడు అంటే ఆమె చెప్పడం వల్ల స్తోత్రేంద్రియం స్తోత్రేంద్రియము ద్వారా విన్నటువంటి రావణాసురుడు మరి అక్కడ సీత అని చూస్తాడు కదా. అంటే ఏమైంది అక్కడ అంటే సక్షేంద్రియం అనేటువంటిది ఇది కిడ్నాపర్, ఎందుకంటే మనసుని కిడ్నాప్ చేస్తుంది, శరీరాన్ని కూడా కిడ్నాప్ చేస్తుంది. కిడ్నాప్ చేసింది కదా. మరి అక్కడ శూర్పణఖ అనేటువంటి దాని మాటలు విని ఆ రూపాన్ని వర్ణించుకున్నాడు. సీత ఇంత అందంగా ఉన్నది కాబట్టి ఆ అంత అందకత్తైనటువంటి సీతని నేను తీసుకొచ్చి లంకలో పెట్టాలనేటువంటి పట్టపురాన్ని చేయాలనేటువంటి దాని ఉద్దేశంతోనే చెడు ఆలోచన కలిగి ఆ సీతని తెచ్చి మరి ఆ లంకలో పెట్టుకున్నాడు కదా. మరి ఆ లంకలో పెట్టుకుంటే మరి దానిని వాయుపుత్రుడైనటువంటి ఆంజనేయుడు మరి ఏట్ల ఏడేడు సముద్రములు దాటి ఆ లంకకు పోయి ఆ లంకలో ఉన్నటువంటి సీతని గ్రహించి ఆ సీతని సూచి మరి ఆ సీతని చూసినటువంటి తాను వచ్చి రామునికి నిర్ణయం చేసి సీత ఉందయ్యా ఫలానా చెట్టు కింద ఉంది అని నిర్ణయం చేసి చెప్పినాడు కదా. అంటే ఇక్కడ ఈ సక్షేంద్రియం అనేటువంటిది మరి అక్కడ రావణాసురుడు సీతని వర్ణించుకుంటే పోయినటువంటిది మనసే కదా. మనసు అంటే వాయుపుత్రుడు అంటే ఇక్కడ అంజలి దేవుడు అనేటువంటి ఆకాశము, వాయుదేవుడు అనేటువంటి ఆకాశం అనేటువంటి తల్లి, ఆంజనేయునికి తల్లి ఎవరంటే అంజలీదేవి అనేటువంటిది ఆకాశము, తండ్రి ఎవరు అంటే వాయువు అనేటువంటి తండ్రి. ఈ ఆకాశము వాయువు రెండు కలిస్తే వచ్చినటువంటిదే ఈ మనస్సు. కాబట్టి ఈ మనస్సు ఎప్పుడైతే ఈ లంకకు చేరిందో అక్కడ రూపతన్మాత్ర కలగడం వలన ఈ బుద్ధి అనేటువంటిది నిర్ణయం చేసుకున్నాడు కదా ఆంజనేయుడు సీతాదేవి అని. మరి ఆమె నమ్మలే కదా, నమ్మకుంటే ఆ యొక్క రామ రామచంద్రుని ముద్రికను చూపెట్టి అతడు ఆమెని నా రాముని యొక్క దూతవే అని చెప్పి ఆమె కూడా నిర్ణయం చేసుకుంటే తీసుకొచ్చి మళ్ళీ చెప్పినాడు కదా. మరి ఆ విధంగా ఇక్కడ మనకు బుద్ధి అనేటువంటిది ఆ జ్ఞాన ప్రకాశాన్ని ప్ర ప్రకాశింపజేసేటువంటిదే అగ్ని తేజస్సు అనేటువంటి ప్రకాశం మనలో ప్రకాశిస్తుంది. అది బుద్ధి రూపకంగా ఉండి ఆ బుద్ధిలో మరి ఆ చైతన్యం అనేటువంటిది కూడా జ్ఞాన ప్రకాశముగా ఉన్నది అని మనము తెలుసుకోవాలి. కాబట్టి మన అంతఃకరణలో నిలుపుకునే ప్రత్యేక ఈ చక్షు ఇంద్రియానికి ఉంది. ఆకాశ నిర్ణయమైన నిర్విషయం ఇప్పుడు చక్షుంద్రియమునందు ఈ స్థితిలో ఉన్నది. ఉండడం చేత అది అందరినీ వెలిగించే జ్యోతిస్వరూపమైనది. దానికి రసతన్మాత్ర చేరుట వలన నూనె వేస్తే ప్రమిద వెలిగినట్లు ఆపోజ్యోతితత్వము దీనికి అభినది. అనగా జిహ్వ ఆపోజ్యోతితత్వముగా మరి మార్పు చెందినది. కాబట్టి ఇది రసేంద్రియముగాన రసగ్రహణ విషయవాసనమయమై కాకుండా ఉండినప్పుడు విషయవాసనలు అంటుకొనవు, కాన అది ఆపోజ్యోతి స్వరూపముగానే అది రూపొందుతుంది. కాబట్టి ఈ విషయవాసన విషయవాసన లేని గంధము ఈ జ్యోతిర్మయత్వమునకు చేరినట్లు అయినచో అది జగజ్జ్యోతిగా మారును. ఈ గ్రానము జగత్తుకు వెలుగునిచ్చేటువంటి జగజ్జ్యోతిగా మారుతుంది. అదే స్వ ప్రకాశ స్వరూపమైనటువంటి చైతన్యము. మరి అలాంటి చైతన్యము శక్తి, మరి ఇక్కడ ఆ యొక్క శక్తి నుంచి వచ్చినటువంటి యొక్క ఈ జ్ఞానేంద్రియములు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో జ్ఞానేంద్రియములు ఉన్నప్పుడే మరి ఇవన్నిటిని మనము ఇవన్నీ మనకు తెచ్చిపెట్టేటివి అంటే జ్ఞానేంద్రియాలే. విషయ పంచ విషయేంద్రియాలన్నింటిని పట్టుకొచ్చి అవి పెట్టేటువంటివన్నీ కూడా జ్ఞానేంద్రియాలు. కాబట్టి జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా మనం కర్మ చేస్తున్నాము కదా. ఈ కర్మ ఎట్లా ఉండాలి మరి ఇక్కడ అంటే కర్తృత్వ కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించమని పరిపూర్ణ బోధ చెప్తుంది. ఈ బోధ వలన అవి ఏమవుతాయి అంటే కర్త లేనే లేడు. కాబట్టి కర్మ ఎలా ఉంటుంది? కర్త చేసి కర్మ చేసేది కర్తనే కదా. ఆ కర్తనే లేడనేటువంటి భావములో ఈ కర్మాచరణ జరగడం వలన దీన్ని కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి అనేటువంటి విధి. మరి రూపతన్మాత్ర నుంచి కలిగినటువంటి జ్ఞానేంద్రియాలు కూడా నిర్వేశ్య రూపాదులుగా ఈ అంతఃకరణ మార్పు చెంది అది కైవల్య శరీర స్థితిలో ఆ గురుమూర్తి అనుగ్రహం వలన, గురు బోధ వలన, పరిపూర్ణ పరి బోధ వలన ఇది అశరీర స్థితి కలిగి ఉంటుంది అని దీని వలన మనకు తెలియబడుతుంది. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.